Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి వీడియోతో ఏంటి అనుకుంటున్నారా? రేపైతే మనకి విజయవాడలో మీటింగ్ ఉందండి, బౌన్స్ బ్యాక్ అకాడమీ. నేనైతే ఆ మీటింగ్కి బయలుదేరుతున్నాను. వీడియోస్ చేద్దామన్నా కుదరలేదు, కానీ ఇది మన షూట్ చేసిన వీడియో ఉంది కదండి తెనాలిలో, అది పెడుతున్నాను అనమాట. అక్కడైతే హెల్త్ క్యాంప్ బాగా జరిగిందండి. కస్టమర్స్ చాలామంది వచ్చి వాళ్ళ సాటిస్ఫై రిజల్ట్ నాకు చెప్పారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆల్రెడీ తగ్గిన వాళ్ళు, ఆల్రెడీ మంచిగా వెయిట్ తగ్గిన వాళ్ళు, హెల్త్ బెనిఫిట్స్ తీసుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కస్టమర్ ఐడి తీసుకొని ఐడీలో ఆర్డర్ పెట్టుకున్నారండి. మీకు కూడా కస్టమర్ ఐడి కావాలి, మా నుంచి మీకు కావాలి అనుకుంటే ఇక స్కూల్ నెంబర్ కాల్ చేయండి. చక్కగా కస్టమర్ ఐడి ఇచ్చి గైడ్ చేస్తాము. మీరు ఐడీలో పెట్టుకుని ఆర్డర్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. నేను పర్సనల్గా మీకు డైట్ ప్లాన్ ఇస్తాను, మీకు ఏం ప్రోగ్రామ్ కావాలి, మీ హైటు తగ్గట్టు పంపిస్తాను అనమాట. ముఖ్యంగా ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. రేపు మనకి బౌన్స్ బ్యాక్ అకాడమీ విజయవాడలో జరుగుతుంది. ఎవరైనా కోచ్ అవుదాం అనుకుంటున్నారు, కోచ్ అవ్వడానికి ఇంట్రెస్ట్గా ఉంది, మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. ఆ మీటింగ్ మిమ్మల్ని తీసుకెళ్తాను, చక్కగా మీటింగ్ అంతా చూడొచ్చు అనమాట. చూసి నచ్చితే మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవచ్చు. కోచ్ ఆప్షన్ తీసుకోవటం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఎలా అంటే ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ ఉంటుంది. ఇంట్లో కూర్చునే లేడీస్కి అయితే ఇంకా ఇంకా అంటే హౌస్ వైఫ్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఏంటంటే ఏమి చేయలేము, మాకెవరు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు అని అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే ఇంకా బెనిఫిట్ అవుతుందండి. మేము ఖచ్చితంగా మీ మీ ఫ్యామిలీ మెంబర్ లాగా మేము సపోర్ట్ చేస్తామన్నమాట. మా సపోర్ట్ మీకు కావాలి, మా న్యూట్రిషన్ మా పవర్ టీంలో మీరు యాడ్ అవ్వాలి, ఈ న్యూట్రిషన్ బిజినెస్ మీరు కూడా చేద్దాం అనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్ కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. చక్కగా ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్తో మీరు మంచిగా గ్రో అవ్వచ్చు అనమాట. నేను వచ్చి మూడు సంవత్సరాలు అయిందండి. ఈ మూడు సంవత్సరాలు నేను అమేజింగ్గా గ్రో అయ్యాను. ఎంతోమందికి నేను అంటే హెల్ప్ అయ్యాను అనమాట. ఎంతోమంది నాకు టీమ్గా జాయిన్ అయ్యారు. ఎంతోమంది నన్ను ఒక అక్కలాగా, ఒక వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా, ఒక చెల్లెల్లాగా నన్ను భావిస్తూ మంచిగా మేమందరం ఒక ఫ్యామిలీలాగా ఉంటున్నామండి. నేను స్టార్ట్ అయినప్పుడు నేను అనుకోలేదు ఇంత మంచి పొజిషన్కి నేను వస్తాను అని. నా సిస్టమ్ నాకు ఇదంతా హెల్ప్ చేసింది. మీరు కూడా మరి మా సిస్టంలో జాయిన్ అయ్యి మాలాగా మీరు కూడా గ్రో అవ్వాలి. ఇక్కడ చదువుతో సంబంధం లేదండి, మళ్ళీ మీకు చదువు కావాలి అలా ఏం ఆలోచించొద్దు. చదువుతో సంబంధం లేకుండా మీరు గ్రో అవ్వచ్చు. నేను అంటే మనం మన వీడియోస్లో చాలా వీడియోస్లో మీరు గమనిస్తే నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అది నా కోచెస్ వరకే, అంటే నేను నా కోచెస్ వరకు నేను ఒక మీటింగ్ పెట్టి చెప్పుకోవచ్చు. కానీ ఇలా వీడియోస్లో నేను ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అంటే మిగతా కోచెస్ కానీ మిగతా కస్టమర్లు కూడా నా వల్ల హెల్ప్ అవ్వాలి అని ఒక ఉద్దేశంతో అనమాట. మరి మిగతా వాళ్ళకే నేను ఎంత హెల్ప్ చేస్తుంటే నా అనుకున్న వాళ్ళకి నేను ఎంత హెల్ప్ చేస్తానండి, మీరు ఒకసారి ఆలోచించండి. మీరు కనుక నా కస్టమర్ అవ్వాలి అనుకుంటున్నారు, నాకు కోచ్గా రావాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది. మీరు వాట్సాప్ చేసినా మీకు ఐడి దొరుకుతుంది. కస్టమర్ ఐడి కానీ అసోసియేట్ ఐడి కానీ దాని డీటెయిల్స్ కానీ ఏది కావాలన్నా కాల్ చేయండి. మీకు మంచి గైడెన్స్లో మా పవర్ టీంలో ఎంట్రీ ఉంటుందన్నమాట. ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ ఉంటుంది. కస్టమర్లకైతే ఫ్రీ వర్కౌట్స్ ఉంటాయి, న్యూట్రిషన్ క్లాసెస్ ఉంటాయి, అన్నీ జూమ్లో ఉంటాయి అన్నమాట. మీరు ఎక్కడున్నా కనెక్ట్ అవ్వచ్చు. మరి కావాలంటే కాల్ చేయండి.